మిమ్మల్ని కలవటానికి ప్రభువైన యేసుక్రీస్తు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ఆయనకే మహిమ కలుగును గాక. ఈరోజు మన వాక్య ధ్యానము ఆదికాండము 21వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూద్దాం. యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గురించి చేసెను. ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అయి అతనికి ముసలితనమందు అతనికి కుమారుని కనెను. Hallelujah, praise Lord. Bible foundation, అలాగే బైబిల్ ఎందుకు నమ్మాలి, వాక్యాన్ని ఎందుకని అనుసరించాలి, వాక్యాన్ని అనుసరించడం ద్వారా క్రైస్తవుడి జీవితంలో అద్భుతాలు ఎందుకు జరగాలి, ఎలా జరుగుతాయో దాని గల మూల వాక్యము, అంతేకాక సూపర్ న్యాచురల్ మిరాకిల్స్ మన జీవితంలో జరగటానికి మూల పునాది అబ్రహాము శారా పట్ల దేవుడు చేసినటువంటి ఈ గ్రేట్ మిరాకిల్. దేవుడు ప్రతి ఒక్కరి పట్ల గ్రేట్ మిరాకిల్స్ చేయాలని ఆశిస్తున్నారు. గ్రేట్ మిరాకిల్స్ ఎందుకని దేవుడు చేయాలనుకుంటున్నాడంటే ఆయన great God, good God. Amen, hallelujah. ఆయన అసాధ్యమైన వాటిని సాధ్యముగా చేయటమే నువ్వు నేను నమ్మినటువంటి గాడ్. Hallelujah, praise Lord. ఎందుకు పనికిరానటువంటి అబ్రహాము శారా శరీరాన్ని ఇక రిటైర్మెంట్కి లోకి ఎంటర్ అయిపోయినటువంటి, వృద్ధాప్యంలోనికి ఎంటర్ అయిపోయినటువంటి వారి శరీరాలను దేవుడు జీవముగా, ఆరోగ్యముగా, అంతేకాక అభివృద్ధి చెందటానికి వారి సంతానము దేవుడు మిరాకిల్ చేశారు. హల్లెలూయా. ఎవరైతే యేసుని తమ ప్రభువుగా, ఈ లోక రక్షకుడుగా తమ హృదయంలో చేర్చుకుంటారో ఆ వారందరి పట్ల దేవుడు ఎలాంటి గొప్ప మిరాకిల్స్ చేయాలని కని విని ఎరిగినటువంటి ఒక గ్రేట్ సూపర్ న్యాచురల్ మిరాకిల్స్ వారి జీవితంలో ప్రభు, అది ఉద్యోగం విషయంలో కావచ్చు, వ్యాపారం విషయంలో కావచ్చు, వివాహం విషయంలో కావచ్చు, లేదా హైక్ ఇంక్రిమెంట్ విషయంలో కావచ్చు, వ్యాపార అభివృద్ధి విషయంలో కావచ్చు, కుటుంబంలో సమాధానం కావచ్చు, గర్భఫలం కావచ్చు, అది ఎలాంటి మిరాకిల్ అయితే నువ్వు ఆశిస్తున్నావో ఈ భూలోకంలోనే దేవుడు పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని, పరలోక సంబంధమైనటువంటి సూపర్ న్యాచురల్ మిరాకిల్స్ చేయటము దేవుడికి, అది దేవుడి వలనే, యేసు వలనే సాధ్యమని మరొకసారి ప్రభు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నారు. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ఎందుకని నువ్వు యేసు ప్రభువుకి సూపర్ న్యాచురల్గా నా పట్ల అద్భుతం చేయగలడని నమ్మటము ఆలోచన నీ హృదయంలో ఆరంభించకూడదు.
అబ్రహాము, శారా వారి దేవుడు చెప్పినటువంటి ఆ సూపర్ న్యాచురల్ థింకింగ్ని వాళ్ళు నేర్చుకున్నారు. బైబిల్ని కేవలము న్యాచురల్గానే నువ్వు చదివితే, ఒక గ్రంథముగానే చదివితే, రక్షణ కోసమే నువ్వు యేసుని నమ్మితే నీకంటే దురదృష్టవంతుడు ఇంకొకడు ఉండడని నా భావన. అలాగే వాక్యం కూడా చెప్తుంది, నువ్వు ఈ లోకంలో ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, దాన్ని లోపరుచుకోవాలి. దేవుని రాజ్యాన్ని ఈ భూమిపైన నువ్వు వాక్యము ద్వారా, దేవుని ఆత్మ ద్వారా, అబ్రహాం వాగ్దానం ద్వారా నీ జీవితంలో అన్ని కోణాలలో, అది కుటుంబం విషయంలో కావచ్చు, బిడ్డల విషయంలో కావచ్చు, వ్యాపార ఉద్యోగం విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో న్యాచురల్గా కాకుండా సూపర్ న్యాచురల్గా నీ జీవితంలో అద్భుతం జరగాలి. అబ్రహాం విషయంలో సూపర్ న్యాచురల్ మిరాకిల్ జరిగింది. హల్లెలూయా. మరి ఎందుకని దాన్ని నమ్మాలి అని అంటే ఒక ప్రామిస్ని, ఒక వాక్యాన్ని మీకు చూపిస్తాను. రోమాపత్రిక 4వ అధ్యాయంలో అబ్రహాము ఇలా అంటాడు, తాను విశ్వసించిన దేవుని ఎదుట మృతులను సజీవులుగా చేయవాడు, లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడైనా మనందరికీ అతడు తండ్రి అయి ఉన్నాడట. అంటే మనందరికీ అంటే ఈ కాలంలో కూడా యేసుని నమ్మిన వారందరికీ లేనివి ఉన్నట్టుగా ఆత్మలోకంలో ఉన్నటువంటి ఆ అద్భుతాలను, ఆ సూపర్ న్యాచురల్ ఆ పరలోకపు వనరులను మన విశ్వాసంతోనట లేనివి ఉన్నట్టుగా పలికినప్పుడు మన జీవితంలో అది నెరవేర్పు జరుగుతుందట. ఒకవేళ నీ శరీరంలో వ్యాధి ఉంది, నీ కుటుంబంలో గలిబిలి గందరగోళంగా ఉంది, అలాగే ఉద్యోగం విషయంలో నీకు స్టెబిలిటీ లేదు, వ్యాపారం విషయంలో స్టెబిలిటీ లేదు, గర్భఫలం లేదు, ఏదో సమ్ ప్రాబ్లం నువ్వు ఫేస్ చేస్తున్నావు. అయితే నువ్వు బై ఫెయిత్ వాక్యం ద్వారా ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, వాక్యాన్ని నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకుని సూపర్ న్యాచురల్గా దేవా నా పట్ల నువ్వు ఒక మిరాకిల్ చేయి, నా పరిస్థితులు మార్చు, నా స్థితిగతులను మార్చు అని ఎప్పుడైతే ప్రార్థన చేసి నా పట్ల దేవుడు ఇలాంటి అద్భుతం చేయగలడు, నేనే అనేకులకు అప్పిస్తాను అనే ఆ విశ్వాసాన్ని నువ్వు కలిగి నువ్వు నమ్మితే దేవుడు నీ పట్ల అద్భుతం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంకా అదే రోమపత్రిక 4వ అధ్యాయంలో మనం కొంచెం ముందుకి వెళ్ళి చదివితే అక్కడ రాయబడి ఉంది, ఈ అద్భుతాలట అబ్రహాము పట్లనే కాకుండా, శారా పట్లనే కాకుండా వారికి ఉన్నటువంటి విశ్వాసం ఎవరికైతే ఉంటుందో వారందరి పట్ల కూడా నేను అద్భుతాలు చేస్తానని ప్రభు చెప్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఆనాడు చేసిన ఆ సూపర్ న్యాచురల్ మిరాకిల్స్ ఈనాడు కూడా దేవుడు చేయగలడు. దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడంటానికి ఇది ఒక గొప్ప ప్రామిస్ అని, రెఫరెన్స్ అని నేను ఈ వాక్యం ద్వారా వింటున్న మీ అందరికీ తెలియపరచాలనుకున్నాను. అద్భుతాలు జరగవు, సూపర్ న్యాచురల్గా జరగదు అనే ఆలోచనలో ఉంటే నువ్వు దాన్ని సరి చేసుకుంటే అది నీకెంతో మంచిదని, మంచి అద్భుతం నీ జీవితంలో జరుగుద్దని నేను నమ్ముతున్నాను. వాక్యం కూడా ప్రభు చిత్తం కూడా బయలుపరుస్తుంది. కాబట్టి my friends, వాస్తవాన్ని గ్రహిద్దాం.
నీ వ్యాధి ఎలాంటిదైనా, నీ శోధన నువ్వున్న పరిస్థితి ఎలాంటి జిగటగలి దొంగ ఊబిలో నువ్వున్నా, ఎలాంటి పాపపు బలహీనతలో నువ్వు ఉన్నా, ఒక నిరీక్షణ, ఒక హోప్, ఒక మిరాకిల్ జరగటానికి, దాని నుంచి విడుదల పొందటానికి అవకాశం ఉంది అని నేను నమ్ముతున్నాను. లోకంలో ఒక సామెత ఉంటుంది, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అని. నీ సమస్యని జనరల్గా నువ్వు పరీక్షించుకోవటము, న్యాచురల్గా పరీక్షించుకోవటం కష్టం. ఎందుకనంటే ప్రతి సమస్య వెనకాల ఆత్మ సంబంధమైన పోరాటం ఉంటుంది, అపవాది తంత్రం ఉంటుంది. దాన్ని జయించడానికి నువ్వు దేవుని వాక్యాన్ని మాత్రమే, అలాగే సూపర్ న్యాచురల్ థింకింగ్, అబ్రహాం శారాలాగా నువ్వు ఆలోచించినప్పుడే నీ సమస్యను అధిగమించి నువ్వు బయటపడగలవు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, దేవుణ్ణి మహిమపరచు. అబ్రహాం చేసిందదే. అంతకుముందు తను చాలా అవిశ్వాసంగా ఆలోచించాడు, శారా అవిశ్వాసంగా ఆలోచించింది. అనగా హాగర్ని అబ్రహాంకి భార్యగా ఇచ్చింది. అలాగే అబ్రహాం కూడా దమస్కు ఎలియాజర్ని పెంచుకోవాలనుకున్నాడు. ఎప్పుడైతే దేవుడు మీరు అలా ఆలోచించడం మానేసి న్యాచురల్గా మీ పరిస్థితులను బట్టి ఆలోచించకుండా నేను సూపర్ న్యాచురల్ గాడ్, సూపర్ న్యాచురల్గా ఆలోచించు, నీ సమస్యకి నేను సొల్యూషన్ ఇస్తాను. అది ఎలాంటిదైనా సరే, అమృతతుల్యమైనా సరే, అది అసాధ్యమైనా సరే నేను సాధ్యంగా మారుస్తాను. నీ థింకింగ్ని మార్చుకో, నీ ఆలోచనలు మార్చుకో, నేను నీ పట్ల అద్భుతం చేయగలనని ప్రభు అబ్రహాం శారాకు నేర్పించారు. అబ్రహాం శారా కుమారుడు కుమార్తెలుగా మనం కూడా ఈ లోకంలో యేసుక్రీస్తు ద్వారా ఆ వాగ్దానానికి మనం వారసులం కాబట్టి ఆయనకు చేయబడినటువంటి ఆ ప్రామిస్ మన పట్ల కూడా 100కి 100% 100% జరగాలి అని అంటే 100% నీ థింకింగ్ మార్చుకోవాలి. ఇలా కాకుండా నువ్వు కీడుకి ప్రతి కీడు చేసే వ్యక్తిగా, అలాగే నీ హృదయాన్ని పాపం వైపు, లోకం వైపు మరలించుకునే వ్యక్తిగా, ప్రార్థనాహీనుడిగా, భక్తిహీనుడిగా, అవిశ్వాసిగా నువ్వు ఉన్నట్లయితే అనవసరమైన చెత్త చెదారం అన్నంత ఉన్న యూట్యూబ్లో జరుగుతున్న కన్ఫ్యూజన్ స్పిరిట్, దానికి నువ్వు అవకాశం ఇస్తే నష్టపోతావు సుమా ప్రభు చెప్తున్నారు. కాబట్టి ఏవి ఖ్యాతి గలవో, ఏవి రమ్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి పరిశుద్ధమైనవో, ఏవి నీతి గలవో, ఏవి యథార్థమైనవో వాటిపైన నువ్వు మనసు ఉంచితే, నీ మనసు ఆయన పైన ఆనుకుని ఉంటే ఆయన సమాధానం ఇస్తాడు, శాంతిని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, కృపనిస్తాడు. అంచెలంచెలుగా నువ్వు దావీదులాగా గొప్పోడు అవుతావు, ఆశీర్వదించబడతావు, లోకాన్ని పరలోకంగా మార్చగలవని ప్రభు వాక్యం సెలవిస్తుంది. వాక్యాన్ని కేవలం మాటలతోనే కాక, నాలెడ్జ్ రూపంలోనే కాక, అది నీ పట్ల నెరవేర్పు జరగాలని ఒక పట్టుదల ప్రతి క్రైస్తవుడికి ఉండాలి అని ప్రభు వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఈ వాక్యం ద్వారా ప్రభు మనందరినీ కూడా ఆ సూపర్ న్యాచురల్ థింకింగ్ వైపు, అద్భుతాలు మన జీవితంలో దేవుడు చేసే ఆ దిశగా నడిపించాలని ప్రభు ఆశిస్తున్నారు. కాబట్టి నీ థింకింగ్ని మార్చుకో, నా థింకింగ్ని నేను మార్చుకుంటాను. మనందరము సూపర్ న్యాచురల్గా ప్రభు వాక్యాన్ని బట్టి ఆలోచిద్దాం.
గ్రేట్ మిరాకిల్స్ గ్రేట్ గాడ్ దగ్గర నుంచి మనం పొందుకుందాం. స్వస్థతను పొందుకుందాం, ఆశీర్వాదాన్ని పొందుకుందాం, అభివృద్ధిని పొందుకుందాం, గొప్పగా దీవించబడదాం. యేసు ఈ లోకంలోనికి కేవలం రక్షణ కోసమే కాదు, మనందరినీ కూడా పరలోకపు వనరులను ఈ భూలోకంలో అనుభవించి ఆయన మహిమపరచడానికి దేవుడు తీసుకొచ్చాడని, రూపాంతరము చెంది మారు మనసులోనికి మనందరము వచ్చి కూడా మన పాత స్వభావాన్ని, రోత స్వభావాన్ని వాక్యం ద్వారా పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా చేయటానికి ఒక మంచి సాక్షిగా, బల నమ్మకమైన మంచి దాసుడిగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్లాలని ప్రభు ఆశిస్తున్నారు. ఆమేన్. ఈ వాక్యం ద్వారా దేవుడు నీ ఆలోచన మార్చి అబ్రహాము శారాన్ని దర్శించినట్టుగా నిన్ను నన్ను దర్శించి మన హృదయంలో ప్రభు నిరంతరము నివసించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మా ప్రియులందరినీ దీవించండి, ఆలోచన విధానాన్ని మార్చండి. సూపర్ న్యాచురల్గా వాక్యానుసారముగా ఆలోచించే ఆ గ్రేట్ థింకింగ్ని, సూపర్ న్యాచురల్ థింకింగ్ని మీరు మాకు అనుగ్రహించమని ఈ వాక్యం ద్వారా శారా పట్ల మీరు చేసిన అద్భుతాన్ని, అబ్రహాము పట్ల మీరు చేసిన ఈ అద్భుతాన్ని మా పట్ల కూడా మీరు చేస్తారని, అలాంటి విశ్వాసం మీకు ఉన్నట్లయితే మీ పట్ల కూడా చేస్తారని మాతో మాట్లాడారు. నువ్వు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడవని, మా పట్ల నువ్వు అద్భుతం చేయగలవని నేను నమ్ముతూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరందరూ కూడా బలపడ్డారని, మీ ఆలోచన విధానాన్ని ప్రభు మారుస్తున్నారని నేను మనస్ఫూర్తిగా విశ్వాసంతో నమ్ముతున్నాను. అనగా లేనివి ఉన్నట్టుగా నేను చూస్తున్నాను. మీరు దీవించబడతారు. 100కి 100% మీ ఆశను దేవుడు తీరుస్తాడు. మరి ఇలా మీరు దీవించబడాలని నేను కోరుకుంటున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని ఆయన కృపగల రెక్కల కింద భద్రపరిచి శారాన్ని దర్శించినట్టుగా దేవుడు మీ ప్రతి ప్రార్థనని దేవుడు దర్శించి అద్భుతంగా మార్చునుగాక. ఆమేన్.